మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నమస్తే Suman Tv, నేను మీ శ్రీనివాస్. ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గం అంటే Pawan Kalyan గారు, Pawan Kalyan గారు అంటే పిఠాపురం నియోజకవర్గం అనే రీతిలో గెలిచినప్పటి నుంచి కూడా వినబడుతూనే ఉంది. అయితే గత మూడు రోజుల నుంచి కూడా ఒక వార్త బాగా హల్చల్ చేస్తుంది పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి. ఎవరైతే ఆల్ ఇండియా Chiranjeevi యువత అధ్యక్షులు ఉన్నారో రమణం స్వామినాయుడు గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతుండగా పిఠాపురం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే Mega Family దాని వంతు ప్రయత్నం చేస్తుంది అని చెప్పి తెలియజేస్తూ ఉపాసన కొణిదెల గారు, అదేవిధంగా రామ్ చరణ్ గారు Pawan Kalyan గారికి ఇచ్చిన మాట ప్రకారం పిఠాపురం నియోజకవర్గంలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి ఇది నిజంగా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకనంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేది మనకు తెలియంది కాదు, పెద్ద పెద్ద నగరాల్లో మాత్రమే ఉంటుంటాయి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక నియోజకవర్గ పరిధిలోకి రావడం అనేది ఇదే మొదటిసారి అవ్వచ్చు. ఎందుకనంటే పిఠాపురం నియోజకవర్గంలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఎన్నికల ముందు తెలియజేసిన సంగతి తెలిసిందే. దానికి అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నారు Mega Family. దీనిలో భాగంగా వాళ్ళ బాబాయ్కి ఇచ్చిన మాట ప్రకారం రామ్ చరణ్ గారు, అదేవిధంగా ఉపాసన కొణిదెల గారు అపోలో హాస్పిటల్స్ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పది ఎకరాల విస్తీర్ణంలో కట్టబోతున్నారు. దానికోసం స్థల సేకరణ జరిగింది, పది ఎకరాలు కూడా స్థలం కొనడం జరిగిందని చెప్పి ఆల్ ఇండియా Chiranjeevi యువత అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో రమణం స్వామినాయుడు గారు ప్రకటించిన సంగతి తెలిసింది. అప్పటి నుంచి కూడా ఈ వార్త హల్చల్ అవుతుంది. అయితే Suman Tv హాస్పిటల్ ఎక్కడ కడుతున్నారు ఏంటి అనేది దాని గురించి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ మనం గమనిస్తే ఇంచుమించు కనపడే స్థలంలోనే ఇక్కడే అపోలో హాస్పిటల్స్ అనేది రాబోయే రోజుల్లో super multi speciality Apollo hospital అనేది రాబోయేది. ఇక్కడే ఈ విస్తీర్ణంలోనే అపోలో హాస్పిటల్ రాబోతుంది. ఇక్కడ సుమారు పది ఎకరాల వరకు కూడా ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం కోసం కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది. దీని నిమిత్తం ఈ స్థలం కొనడం కూడా జరుగుతుంది జరిగిందని చెప్పి కూడా రమణ స్వామినాయుడు గారు తెలియజేశారు. అంటే రాబోయే రోజుల్లో పిఠాపురం ప్రజలకు సంబంధించి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అపోలో వారిచే నిర్వహించబడుతుంది. అది నిజంగా పిఠాపురం ప్రజలకి చాలా చాలా మంచి అవకాశం. ఎందుకంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ పెద్ద పెద్ద నగరాల్లో మాత్రమే దర్శనమిస్తుంటాయి. పిఠాపురం నియోజకవర్గానికి ఇది రావడం నిజంగా గొప్ప అదృష్టంగా చెప్పవచ్చు. ఎందుకనంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో the number one doctors ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే మనకి చికిత్స అందించబడుతుంది. పెద్ద పెద్ద ఆపరేషన్లు కానీ పెద్ద పెద్ద చికిత్సల నిమిత్తం ఇతర రాష్ట్రాలకి లేదా ఇతర ప్రాంతాలకి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పిఠాపురంలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ అపోలో హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకునే విధంగా ఇక్కడ సేవలు మరింత విస్తృతంగా జరుగు జరగబోతున్నాయని చెప్పి కూడా మనకి తెలుస్తుంది. రాబోయే రోజుల్లో వైద్యం అనేది నిజంగా ప్రతి ఒక్కరికి మంచి వైద్యం, మెయిన్ కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంతో, అదేవిధంగా the number one doctors పర్యవేక్షణలో ఈ హాస్పిటల్ రన్ అవ్వబోతుంది. దీనికి ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఎందుకనంటే పిఠాపురంలో ఇంత పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం అనేది చిన్న విషయం కాదు. రాబోయే రోజుల్లో ఇంకా కూడా మన పిఠాపురం నియోజకవర్గం దేశవ్యాప్తంగా చర్చించుకునే నియోజకవర్గాన్ని నేను తీర్చిదిద్దుతానని చెప్పి Pawan Kalyan గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి అడుగు కూడా ముందుకి ఆ దిశగానే వెళ్తున్నారు. దానిలో భాగంగానే Mega Family నుంచి అటు ఉపాసన కొణిదెల గారు, రామ్ చరణ్ గారు దీని నిమిత్తం కూడా స్థల కేటాయించడం జరిగింది. అదేవిధంగా మిగతా మెగా నటులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ Pawan Kalyan గారికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు కూడా చేసే విధంగా కనబడుతుంది. రాబోయే రోజుల్లో మెగాస్టార్ Chiranjeevi గారి విశ్వంబర ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా పిఠాపురం నియోజకవర్గంలోనే అంగరంగ వైభవంగా జరగబోతున్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. ఏదైనప్పటికీ కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అతి కొద్ది రోజుల్లోనే వాళ్ళ సేవలు వినియోగించుకునే విధంగా తీర్చిదిద్దబోతున్నారు అనేది అతిశయోక్తి కాదు. కాబట్టి నిజంగా Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దారన్నది ఎటువంటి సందేహము లేదు. కాకపోతే ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వెళ్తున్నారు. దానికి టైము పడుతూ ఉంటుంది కాబట్టి ఇది పెద్ద ప్రాసెస్ కాబట్టి ఇది జరగడానికి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు పట్టచ్చు కాబట్టి నిరంతర ప్రక్రియ కాబట్టి ఇది జరుగుతూనే ఉంటుంటుంది. అభివృద్ధి కార్యక్రమాలు పిఠాపురం నియోజకవర్గంలో నిరంతరం ఏవో ఒకటి జరుగుతూనే ఉంటుంటాయి. గమనిస్తే కనుక ఇది పది ఎకరాల విస్తీర్ణంలో ఇక్కడ హాస్పిటల్ నిర్మించబోతున్నారు. ఇక్కడ ఇది హైవేకి అంటే ఇటు పిఠాపురం నుంచి గొల్లప్రోలు, చేబ్రోలు, కత్తిపూడి హైవేకి వెళ్ళే దారిలో ఇది మీ మనకి ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. వాళ్ళు అపోలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడానికి ఇది అనువుగా ఉంటుంది. ఇటు ట్రాఫిక్లకు కానీ వేరే వేరే ఇతర సమస్యలు కానీ ఇబ్బంది లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ ఈ పది ఎకరాల విస్తీర్ణాన్ని కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఈ ప్రదేశంలోనే ఇక్కడ మనకి అపోలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే రాబోతుంది. రాబోయే రోజుల్లో పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి మరింత చేరువలో అపోలో హాస్పిటల్స్ తమ సేవలను విస్తృతంగా చేయడానికి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే నిర్మించబోతుంది. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మంచి వైద్యం అందించాలనే లక్ష్యంతో Mega Family ఈ నిర్ణయం తీసుకుంది. అటు Pawan Kalyan గారి ఆదేశానుసారంగా Pawan Kalyan గారి ఆలోచనలకు అనుగుణంగా రామ్ చరణ్ గారు, ఉపాసన కొణిదెల గారు అడుగులు వేస్తున్నారు. పిఠాపురంలో అపోలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడం పూర్తయిన తర్వాత ఖచ్చితంగా పిఠాపురం ప్రజలకి మంచి వైద్యం అందడంలో ఎటువంటి సందేహము లేదు అని చెప్పి Suman Tv ద్వారా మనం ఇక్కడ ఈ ప్రదేశాన్ని చూపించదలుచుకున్నాము. ఇక్కడే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టబోయేది. కెమెరామ్యాన్ అశోక్తో శ్రీనివాస్, Suman Tv.